Q9 న్యూస్కు స్వాగతం. ఏర్గట్ల మండలంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా టపాకాయలు పేల్చి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండలంలోని ఆయా గ్రామాల నుండి బీజేపీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఏర్గట్ల మండల శాఖ తరఫున ఏర్గట్ల మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కని విని ఎరగని రీతిలో 1962లో ఒక్క నెహ్రూకే సాధ్యమైంది మూడోసారి ప్రధానమంత్రిగా చేయడం వరుసగా. అలాంటి అరుదైన ఘనతను రిపీట్ చేస్తూ ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా చేయడం మన భారతదేశ ప్రజల అదృష్టంగా భావిస్తున్నాము. అదే సందర్భంగా రానున్న కాలంలో ఎన్నో అద్భుతాలు చూస్తాం, ఎన్నో సంస్కరణలు చూస్తాం. ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ ధర్మపురి అరవింద్ గారిని గెలిపించినందుకు మా ఏర్గట్ల మండల శాఖ తరపున మెజార్టీ 1400 ఓట్లు మెజార్టీ ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీ ఏర్గట్ల శాఖ తరపున ఏర్గట్ల మండల ప్రజలందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.